నమస్కారం అండి. నేను మీ Muchika Ranjit kumardora. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. అలాగే మనకి సంక్రాంతి వస్తుందంటే కోడి పందాలు అది మన సాంప్రదాయం అండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు తెలంగాణ ఇటు ఆంధ్రాలో కూడా కోడి పందాలు అనగానే అదొక సాంప్రదాయం అండి. అది తర్వాత వీడియోలు చెప్పుకుందామండి. ఇప్పుడు పతంగులండి, గాలిపటాల గురించి చెప్తున్నానండి. ఈ గాలిపటాలు ఎలాగుందంటే ఒక ఫెస్టివల్, ఒక పండగ వాతావరణం. పండగల్లో చాలా హ్యాపీగా ఆనందంగా జరుపుకుంటారండి. అలాంటి పతంగులు చిన్నపిల్లలకైతే ఇంకా చెప్పవసరం లేదు, చాలా ఆనందానికి అవధులే ఉండవు. కానీ దీనివలన కూడా విషాదకరమైన సంఘటనలు చాలా చోటు చేసుకుంటున్నాయండి. ఏంటంటే గాలిపటాలు మామూలుగా దారం, అదే కాటన్తో చేసిన దారాలు ఇవి అయితే వాటితో ఎగరేస్తే పర్లేదండి. కానీ ఈ చైనా మాంజాలని చెప్పి తాడు, అది తాడు ఏంటంటే గతంలో ఎంత పైకి వెళ్తే అంత బాగుంటుందని చెప్పి పెద్ద పెద్ద పోటీల్లో దానిలో పోటీల్లో వాడడానికి తెచ్చి ఇప్పుడు అది ఉంటే ఏదో ప్రెస్టేజ్గా ఫీల్ అవ్వడం, అది బాగా ఎత్తుకు ఎత్తు ఎగురుద్ది అని చెప్పి ఇది చేయడం, దాన్నే వాడుతున్నారండి. అది వాడడం వలన ఏంటంటే ప్రమాదం, అది చెప్తున్నారండి డైలీ టీవీల్లో, పేపర్లో. ఈరోజు కూడా ప్రతి సంవత్సరం ఆ ఫెస్టివల్ వచ్చిందంటే, పతంగులు ఇదే వచ్చిందంటే టీవీల్లో, వార్తాపత్రికల్లో అవే న్యూస్ అందరూ చెప్తుంటారండి వార్తలు. వీటి వలన చాలామంది చనిపోతున్నారండి. ఈ బండి మీద డ్రైవింగ్ చేసేవాళ్ళు వెళ్ళి పీకలు తెగిపోయి, అలాగే ఆడుకునే వాళ్ళకైనా చిన్నపిల్లకైనా ఎవరికైనా ఈ పీకల దగ్గర తెలిగిపోయి ఎగ్జాంపుల్ కూడా చూపిస్తున్నారు టీవీల్లో. ఆ వెజిటేబుల్స్ని కట్ చేయడానికి కూడా కట్ అయిపోతున్నాయండి ఆ చైనా మాంజాలు. అది తయారీలో కూడా ఏదో గాజు పెంకు సీసాలు, సీసా చిన్న చిన్న ముక్కలు వాడతారట అందులో. అవి ఆ తాళ్ళు నిషేధం అండి మన దగ్గర. అయినా అమ్మేస్తున్నారు గుట్టు చప్పుడు కాకుండా. అంటే ఆదాయం కోసం, బిజినెస్ కోసం వాళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర మార్పు రాదండి. ఎందుకంటే వాళ్ళ ఆదాయం కావాలి కాబట్టి, డబ్బు కావాలంటే వాళ్ళు అమ్ముతారు. అవేర్నెస్ అనేది మన దగ్గర రావాలండి. మన దగ్గర అంటే ఇప్పుడు చిన్నపిల్లలు చెప్పాను కానీ ప్రతి వాళ్ళకి సరదా అండి. ఆ తాళ్ళు చూస్తే అది అట్రాక్షన్గా ఉంటాయండి. అవి అట్రాక్షన్గా ఉంటే ఏమైనా చిన్నపిల్లలకి బాగా ఇదే. వాళ్ళకి చెప్పి దానివలన నష్టాలు చెప్పి, ఇప్పుడు ప్రాణం పోయిందంటే మళ్ళీ తిరిగి రాదండి. అలాంటిది మనం కేవలం మన సరదా కోసం, మన ఆటల కోసం ప్రాణాలు తీసేస్తున్నాం, అక్కడ వరకు వెళ్ళిపోతుంది. చాలామంది అవేర్నెస్ చేస్తున్నారండి. నేను కూడా ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, మనం పతంగులు అంటే ప్రతి ఒక్కరికి సరదా ఉంటుందండి, ఫెస్టివల్ పండగ. దాన్ని మనం కాటన్ సన్నని మన మిషన్ దారాలతోనూ దేనితోనూ ఎగరేసుకొని మనం పండగ జరుపుకోవాలి గానీ, మనం చైనా మాంజాలని చెప్పి నిషేధం ఉన్నా గానీ దాన్నే ఏరి మరీ కొనుక్కొని, ఏరుకోరి ఎక్కడికైనా ఎళ్ళిపోయి ఎక్కడికైనా సిటీలో ఎక్కడైనా ఎక్కువ అయ్యే ఉంటున్నాయండి. ఇల్లీగల్‌గా అమ్మేస్తున్నారు. కాబట్టి ఈ చైనా మాంజాలని దయచేసి ఎవ్వరు వాడకుండా, ఎందుకంటే ఇప్పుడు వాడొద్దు అని నేను చెప్పడానికి కారణం ఏంటంటే, మనం ప్రాణాల మీద తెచ్చుకుంటున్నాం. ప్రాణాలు పోతున్నాయి. ఆ మధ్యన చూసామండి. ఒక చిన్న పాపను వాళ్ళ ఫ్యామిలీ వెళ్తుంటే పెళ్ళయి 2 ఇయర్స్ అవుతుందట. ఎదర ఆ పాపకి కోసుకుపోయి అక్కడికక్కడే రక్తస్రావం అయిపోయి చనిపోయిందటండి. అలాగే ఎవరో బీచ్‌లో ఎవరో గాలిపటాలు ఎగరేస్తుంటే ఈళ్ళు నడిచెళ్తుంటే కట్ అయిపోయిందటండి పీక. బట్టలు మొత్తం రక్తస్రావం అయిపోయి మొత్తం ఇదైపోయిందట. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను తెలియజేసేదేంటంటే, మనం పండగ చేసుకుందాం, ఫెస్టివల్ చేసుకుందాం. ప్రతి ఒక్కరికి సరదా ఉంటదండి. కానీ మన సరదా కోసం మనం ఎదటోళ్ళ జీవితాల కోసం, ఎదటోళ్ళు ఏంటంటే రేపొద్దున మనకి జరగొచ్చు. కాబట్టి నేను ఈ కోరుకునేది ఏంటంటే, ఈ పతంగులు, ఈ గాలిపటాలను ఎగరేయడానికి మనం సన్న మామూలు దారాలు, కాటన్ ఇవి వాడితే బావుంటదని కోరుకుంటూ, చైనా మాంజాలని మొత్తం నిషేధించారు కాబట్టి మనం కూడా ఇప్పుడు అమ్మేవోళ్ళు కాకుండా, వ్యాపారస్తులు కాకుండా మనలో మార్పు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.